శేషాచలమే ఆదిశేషుడు. స్వామివారు వేంచేసి ఉన్నది ఆదిశేషుని మీద. వైకుంఠంలో ఏ విధంగా అయితే ఎల్లప్పుడూ ఆదిశేషుడిని శయ్యగా చేసుకుని స్వామివారు అధివసించి ఉన్నారో, కలియుగంలో వాయుదేవునితో తనకు జరిగిన కలహం తర్వాత తపస్సు చేసి ఆదిశేషుడు స్వామివారిని సాక్షాత్కరింపచేసుకుని, నేను ఇక్కడ శిలారూపంలో వేంచేసి ఉంటాను, మీరు నా మీద అధివసించవలసింది అని వరాన్ని కోరగా దానికి అంగీకరించి స్వామివారు ఈ కలియుగంలో వెంకటేశ్వరునుగా వెలసటువంటి దివ్యమైన పర్వతమే ఈ శేషాచలం. అందువలనే అక్కడ వైకుంఠంలోనూ ఇలవైకుంఠంగా ప్రసిద్ధి పొందిన ఈ తిరుమల కలియుగ వైకుంఠంలోనూ ఆదిశేషుణ్ణే తన వాహనంగా, తొలి వాహనంగా చేసుకుని స్వామివారు తిరుమాడా వీధులలో ఊరేగటానికి సంసిద్ధులై ముందుకు సాగేటువంటి దృశ్యం సమస్తమైన భారతదేశంలో ఉండేటువంటి కళా విన్యాసమంతా ఒకేసారి తిరుమల కొండ మీద ఆవిష్కృతమవుతుందా? ఇటువంటి విభిన్న కళాకారుల యొక్క సంగమం మరే క్షేత్రంలోనూ మనకి కనిపించదు. ఇది ఆధ్యాత్మిక కళా సంప్రదాయం. అనేక మంది వ్యక్తులు, కళాకారులు భక్తితో స్వామివారి దగ్గరికి వచ్చి తమకు వచ్చిన, జనులు మెచ్చిన కళారూపాలని ప్రదర్శింపచేసుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం కోరుతూ శ్రమ్యం అనేటువంటి మాటను, భావాన్ని మనస్సులోకి రానివ్వకుండా స్వామివారికి కళా కైంకర్యాన్ని సమర్పిస్తూ ఉన్నారు. అశేషశయనం శేషశయనం అశేషశయనం శేషాద్రీసమశేషంచ శ్రీనివాస భజే అనిశం అన్నట్లుగా స్వామివారి యొక్క తత్వాన్ని విశదీకరిస్తూ ముందుకు సాగేటువంటి పెద్ద శేషవాహన సేవ భక్తులలో ఉండేటువంటి సర్పభీతిని పోగొడుతుంది, భక్తులలో ఉండేటువంటి అపమృత్యు దోషాన్ని పోగొడుతుంది, భక్తులకి మోక్షాన్ని ప్రసాదించే విధానాన్ని తెలియచేస్తుంది. ఇటువంటి ఆదిశేషుడు పాతాళలోకంలో అనంతుడుగా ఉన్నట్లుగా కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ఆ అనంతుడే ఆదిశేషుడుగా వైకుంఠంలో స్వామివారిని మోస్తూ ఉన్నట్టుగా మరికొన్ని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ ఆదిశేషుడే ఈనాడు శేషాద్రిగా నిలిచి వెంకటేశ్వర స్వామి వారిని మోస్తూ ఉన్నాడని వెంకటాచల మహత్యం చెబుతూ ఉంది. ఇట్లా వివిధ రూపాలలో అనంతుడు ఆదిశేషుడై వాహనంగా నిలిచి ఉండగా శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడై ఈనాడు మనకందరికీ తన దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కలోతు భారతవర్షే మానుషం జన్మదుర్లభం తతో వెంకటయాత్రాతో దుర్లభ సుకృతం వినా అన్నారు.
భారతదేశంలో, అందులో కలియుగంలో మానవ జన్మ లభించటమే చాలా దుర్లభమైనది. అందులో వెంకటాచలం యాత్ర చేయటం అనేటువంటిది సుకృతం తప్ప అన్యత్రా దొరకదు అని చెప్తున్నారు. కాబట్టి ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఈ కలియుగంలో భారతవర్షంలో తిరుమల కొండ మీదకు వచ్చి స్వామివారిని సేవిస్తూ ఉన్నారు అనంటే అది ఎంత పుణ్యభాగ్య విశేషం వారికందరికీ. మరి కొంతమంది మేమంతా పాపాత్ములం, మేము ఎప్పుడు పాపం చేస్తూనే ఉంటున్నాం అనుకుంటూ ఉంటారు. అట్లా అనుకోకూడదు. ఎప్పుడూ సమమైనటువంటి దృష్టితో స్వామివారిని దర్శించే భాగ్యం కలిగింది అనేటువంటి ఒక అనుకూలమైన పుణ్య భావనతో జీవనాన్ని ప్రారంభం చేయాలి. నిదానంగా పాపదృష్టిని వదిలించుకుని సమదృష్టిని, సమతా దృష్టిని, మమతా దృష్టిని పెంచుకుని స్వామివారి యొక్క దృష్టి తమ మీద పడే విధంగా ప్రవర్తించటమే ఈ బ్రహ్మోత్సవాల యొక్క ఆంతర్యం, ఈ వెంకటాచల యాత్రలో ఉండేటువంటి రహస్యం. కాబట్టి మానవులందరూ జన్మతః మంచివారే, కానీ వారి యొక్క పాప పుణ్య కర్మల వల్ల వివిధమైనటువంటి తత్వాలు జీవనంలో కొనసాగుతూ ఉంటాయి. అటువంటి చెడును పోగొట్టి మంచిని ప్రసాదించి మానవుడు మాధవుడుగా ఎదగటానికి, నరుడు నారాయణుడుగా మారటానికి వీలు కలిగించేటువంటివి ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు. అన్నమాచార్యుల వారు అంటారు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు, వేడుక గరుడునితో పెన్నుద్దైన శేషుడు, వేయి పడగలతో వెలసిన శేషుడు అంటూ వజ్రాల శేషుడు, మాణిక్యాల శేషుడు, బంగారు శేషుడు, వేయి నాలుకల శేషుడు, నేర్పరి శేషుడు, దేవతలందరూ మొక్కునేటువంటి శేషుడు, వదరక పొద్దుయు పానుపు అయిన శేషుడు అంటూ ఆదిశేషుణ్ణి ఇంకెవ్వరూ అభివర్ణించటానికి వీలు లేని ఉపమానాలతో అభివర్ణించాడు అన్నమాచార్యులు వారు. అటువంటి అభివర్ణనకు పాత్రుడైన ఆదిశేషుణ్ణి, ఆదిశేషుడికే ఆదిశేషుడైనటువంటి ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శించి జీవితాన్ని ధన్యం చేసుకుందాం.